రాష్ట్రంలో పోలింగ్ ముగిసిన తర్వాత ys jagan లండన్కు వెళ్లారు. భార్య వైఎస్ భారతితో కలిసి ఈ నెల పదిహేనో తేదీన లండన్కు బయలుదేరి వెళ్లిన జగన్ ముప్పైవ తేదీ వరకు అక్కడే ఉంటారు. జూన్ ఒకటో తేదీన జగన్ దంపతులు రాష్ట్రానికి తిరిగి వస్తారు. అసలు జగన్ ఎందుకు లండన్ వెళ్లారు? అది కూడా పోలింగవ్వగానే ఎందుకు బయల్దేరారు? అక్కడ్నుంచి వచ్చిన తర్వాత ఏం చేయబోతున్నారు? ys jagan కుటుంబ సమేతంగా లండన్ పర్యటనకు వెళ్లారు. ఈ పర్యటన పూర్తిగా జగన్ వ్యక్తిగతం. ఫ్యామిలీతో సరదాగా గడిపి రావటం కోసమే అక్కడికి వెళ్లారు. విస్టాజెట్ కంపెనీకి చెందిన Bombardier seven five double zero అనే అత్యంత విలాసవంతమైన విమానంలో జగన్ లండన్ వెళ్లారు. దాని ఖర్చు గంటకు పన్నెండు లక్షల రూపాయలు. జగన్కు రక్షణగా ఇప్పటికే నలుగురు అధికారులు లండన్ వెళ్లారు. వారికి విమాన టిక్కెట్లు, వసతి, ఇతరత్రా ఖర్చులు కలిపి కోటిన్నర అవుతోంది. ఈ ఖర్చంతా ప్రభుత్వమే భరించాలి. సీఎం జగన్ వ్యక్తిగత పర్యటన కాబట్టి ఆయన వరకు ఆయన ఖర్చు పెట్టుకున్నా భద్రతా సిబ్బంది ఖర్చు మాత్రం రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. ys jagan, భారతి దంపతుల కుమార్తెలు వర్షారెడ్డి, హర్షారెడ్డి లండన్లో చదువుకుంటున్నారు. వారిని కలిసి వారితో సరదాగా ఫ్యామిలీ టైం స్పెండ్ చేయటం కోసం జగన్ లండన్ వెళ్లారు. కుమార్తెలిద్దరూ ప్రతిష్ఠాత్మక లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ విద్యార్థులు. రెండువేల పంతొమ్మిదిలో పోలింగ్ తర్వాత కూడా ys jagan దంపతులు లండన్ వెళ్లారు. జగన్ లండన్లో ఉన్న తమ కుమార్తెలను చూసేందుకు వెళ్తున్నా టీడీపీ తట్టుకోలేకపోతోంది. ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకునేందుకు టీడీపీ అహర్నిశలూ కష్టపడుతోంది. అసలు ఎన్నికల ముందు జగన్ విదేశీ పర్యటనకు వెళ్లాల్సిన అవసరమేంటి అనేది టీడీపీ నాయకుల ప్రశ్న. జగన్ తన హవాలా డబ్బు కోసమే లండన్ టూరుకు వెళ్లారని ఆరోపణలు కూడా గుప్పించారు. రాష్ట్రంలో ఎన్నికల వేడి పెరిగిన సమయంలో జగన్ ప్రశాంతంగా విదేశీ పర్యటనకు వెళ్లడం వెనుక ఏదో కుట్ర ఉంది అంటూ టీడీపీ అగ్రనేతలంతా జగన్పై పడి ఏడుస్తున్నారు. మరి టీడీపీ అధినేత chandrababu నాయుడు సతీమణి భువనేశ్వరితో కలిసి అమెరికా పర్యటనకు వెళ్లారు కదా! మరి దీని వెనుక ఏం కుట్ర ఉందో టీడీపీ నేతలే చెప్పాలి. జగన్ పర్యటనలో కుట్ర ఉన్నప్పుడు chandrababu పర్యటనలో కూడా కుట్ర లేదని ఎలా నమ్మాలి? టీడీపీకి జగన్ తుమ్మినా దగ్గినా తప్పు కనిపిస్తోంది. chandrababu వైద్య పరీక్షల నిమిత్తం అమెరికా వెళ్లినట్టు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మరి జగన్ తన కుమార్తెలను చూసేందుకు వెళ్తే తప్పుపడుతుంది టీడీపీ వర్గం. జగన్ ఎన్నికల తర్వాతే లండన్ పర్యటనకు వెళ్లారు. chandrababu కూడా ఎన్నికల తర్వాతే అమెరికా పర్యటనకు వెళ్లారు. ఇందులో తప్పుబట్టడానికి ఏముంది? వైసీపీ చారిత్రక విజయానికి ఐదేళ్లు పూర్తయ్యాయి. రెండువేల పంతొమ్మిది మే ఇరవై మూడున ప్రజలు చారిత్రక తీర్పు ఇచ్చారు. యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో ysrcp అభ్యర్థులను గెలిపించి గతంలో ఎన్నడూ లేనంత ఘన విజయాన్ని అందించారు. రెండువేల పంతొమ్మిది మే ముప్పైన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన ysrcp అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్రెడ్డి ఈ ఐదేళ్లూ సుపరిపాలన అందించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అమలు చేసి రికార్డు సృష్టించారు. ఇక ఈసారి కూడా తామే అధికారం చేపడతామని సీఎం జగన్ ధీమాతో ఉన్నారు. విజయవాడలో ఐపాక్ టీంతో భేటీ అయిన ఆయన అధికారంలోకి రాబోతున్నాం, ఈసారి చరిత్ర సృష్టించబోతున్నాం అని చెప్పటంతో కూటమిలో వణుకు పుడుతోంది. జగన్ కాన్ఫిడెన్స్ వెనుక మర్మం అర్థంకాక జుట్టు పీక్కుంటున్నాయి కూటమి పార్టీలు. ఈసారి నూట యాభై ఒక్క అసెంబ్లీ సీట్లకు పైగా గెలవబోతున్నాం. అలాగే ఇరవై రెండుకు పైగా లోక్సభ స్థానాలు గెలుస్తామని జగన్ చెప్పటం వారికి పెద్ద షాక్ తగిలింది. ఒక్క జగనే కాదు, పక్క తెలుగు రాష్ట్రమైన తెలంగాణ మాజీ సీఎం కూడా ఇదే విషయాన్ని చెప్పటం కూటమి వెన్నులో వణుకు పుడుతోంది. అందుకే జగన్ ఏం చేసినా రాజకీయంగా జగన్పై బురద జల్లేందుకు సిద్ధంగా ఉంది టీడీపీ వర్గం. పైగా జాతీయ సర్వేలు సైతం మళ్లీ వైసీపీదే అధికారమని చెబుతున్నారు. సర్వేలతో పాటు ప్రముఖ జ్యోతిష్యుడు అయిన వేణుస్వామి కూడా జగనే మళ్లీ సీఎం అని చెబుతున్నారు. దీంతో వైసీపీ శ్రేణులు, అభిమానులు ఫుల్ జోష్లో ఉన్నారు. చూడాలి మరి కౌంటింగ్ రోజు ఏ రిజల్ట్స్ వస్తాయో!